Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే ఇరవై ఏడో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం.
ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ ప్రాసెస్ ఎలాగంటే తెల్లవారుజామున ఒంటి గంటకైతే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మార్కెట్ అనేది తెల్లారితో పదిన్నర పదకొండు లోపల అయితే క్లోజ్ అయిపోతుంది మార్కెట్ అనేది. ఇక్కడ పెద్ద బాక్సులు ఇరవై ఐదు కిలోల బాక్సులు అనమాట. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పూడికాయలు, అనుకోలిటీ టొమాటో చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. అలాగే ఫస్ట్ సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి తొమ్మిది వందల యాభై, వెయ్యిన్ని యాభై, పదకొండు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ పదకొండు వందలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్లో చెన్నై మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. అన్ని మార్కెట్లోనూ బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీలు రావటం వల్ల రేట్లు అనేది వారం నుంచి ధరలు అనేది అటు ఇటు వంద రూపాయలు, యాభై రూపాయలు అటు ఇటు పోతున్నాయి అన్నమాట.